ఈ రోజు వీడియోలో శని బాధల నుంచి బయటపడడానికి ఉపయోగించే గుర్రపు నాడ గురించి షేర్ చేస్తాను. శని భగవానునికి ఇష్టమైన వస్తువులు ఇనుము, ఉప్పు, గుర్రపు నాడ. అలాంటి గుర్రపు నాడను మన ఇంటి సింహద్వారానికి పెట్టుకున్నట్లయితే శని భగవాను అనుగ్రహం కలిగి lakshmi kataksham కలుగుతుంది. గుర్రపు నాడని ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, గుర్రపు నాడ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేవి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నల్ల గుర్రానికి వాడిన గుర్రపు నాడను మాత్రమే మనం కొని తెచ్చుకోవాలి. బాగా అరిగిందై ఉండాలి. కొత్త వాటిని కొని తెచ్చుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. నల్ల గుర్రం కాళ్ళకు ఉపయోగించే గుర్రపు నాడ అయితే చాలా మంచిది. ఇక్కడ నేను చూపిస్తున్న గుర్రపు నాడాలు నేను కేదార్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నవి. వీటి ఇంటికి తెచ్చుకున్నాక శుభ్రంగా కడుక్కొని పసుపు చందనం వేసి రోజ్ వాటర్ తో కలిపి గుర్రపు నాడాకి ఎక్కడా ఖాళీ లేకుండా పట్టించాలి. తర్వాత ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుర్రపు నాడాన్ని ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే బుధవారం, గురువారం, శుక్రవారంతో కూడిన సప్తమి, దశమి, పౌర్ణమి తిథులు ఉన్నప్పుడు తెచ్చుకుంటే మంచిది. గుర్రపు నాడాన్ని ఎక్కడ తగిలించాలి అంటే ఇంటి సింహద్వారం ముందు భాగంలో యు ఆకారంలో అరిగినది బయటికి కనిపించేలా తగిలించాలి. ఎప్పుడు తగిలించాలి అంటే శనివారం గాని లేదా అమావాస్య రోజున గాని తగిలిస్తే మంచిది. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాక పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టుకొని ఒక వారం రోజుల పాటు పూజా మందిరంలో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు నిత్య పూజ చేసేటప్పుడు ధూపం చూపిస్తూ ఉండాలి. గుర్రపు నాడాను ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టడం వల్ల శని బాధలు, నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. వీటితో పాటు శని భగవాను అనుగ్రహం కలిగి lakshmi kataksham లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.